Hi viewers, welcome to A S plants. ఈరోజు నేను మీకు కొన్ని ప్లాంట్స్ చూపిస్తాను. ఎవెన్యూ కేటగిరీలో fruitsplants, ఆర్నమెంటల్లో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, మిస్ కాకుండా. నేను ఏ ప్లాంట్స్ చూపించానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీకు కొన్ని Temple Trees చూపిస్తాను. అదే Plumerias అంటారు, మన తెలుగులో devaganneru చెట్లు అంటారు. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఒకటి పింకు, వైట్, ఎల్లో, అవన్నీ చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఇవి పింక్ కలర్లో ఉన్న Plumeria, ఇది devaganneru చెట్టు. ఈ బ్యాగ్లో ఉంటాయి మీకు. ఒకసారి ఫ్లవర్ స్ట్రక్చర్ చూడండి, కలర్ స్ట్రక్చర్ ఎంత బాగుందో పింక్ కలర్లో. ఈ ప్లాంట్ లీవ్స్ కూడా చాలా బాగుంటాయి చూడడానికి. చూడండి ఎంత గ్రీనిష్ కలర్లో ఉన్నాయి ఇవి. మనం హోమ్ దగ్గర కూడా వేసుకోవచ్చు, రిసార్ట్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తారు ఈ ప్లాంట్స్ని. ఇప్పుడు చూపిస్తుంది వైట్ కలర్లో ఉన్న plumeria plant ఇది. చూడండి ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. పెటల్స్కి వైట్ కలర్లో వచ్చి మిడిల్లో ఎల్లో షేడ్ వచ్చింది. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ ఇవి. ఇప్పుడు చూపిస్తున్నవి ప్లుమేరియాస్లో వైట్ కలర్లో ఉన్న ప్లాంట్ ఇది. ఇంకా ప్యూర్ వైట్ ఇది. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఈ స్పెట్స్ ఏమో స్పెక్టాకిల్స్ ఏమో వైట్ కలర్లో వచ్చి మిడిల్లో ఎల్లో షేడ్ వచ్చింది, బాగుంది. లీవ్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి. చాలామంది Plumerias అడేనియం ఒకటే అనుకుంటారు, కానీ అవి వేరు వేరు. ప్లుమేరియాస్కి అడేనియంకి డిఫరెన్స్ ఏమిటంటే, Plumeria అయితే ట్వంటీ ఫైవ్ హైట్ వరకు పెరుగుతుంది, అడేనియం బొట్ చిన్న సైజులో ఉంటుందన్నమాట. అవి దాని కాండం చూస్తే బాటిల్ షేప్లో ఉంటుంది. ప్లుమేరియాకి అయితే కాండం స్ట్రైట్గానే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది plumeria plant. దీని కాండం చూడండి స్ట్రైట్గా ఉంది. అదే అడేనియంకి అయితే ఆ కింద షేప్ బాటిల్ షేప్లో వచ్చినట్టు వస్తుంది. ఇవి చూడండి, ఆకులు ఏమీ కనబడతలేదు, ఓన్లీ కాండం కనబడుతుంది. అక్కడక్కడ ఊడుకుంటుంది చూసారా ఆకు. అదే సీజన్ టైంలో అయితే ఇవన్నీ ఆకులతోటి గ్రీన్ కలర్లో ఫ్లవర్స్ తోటి చాలా బాగుంటుంది ఈ ప్లాంట్స్ ఇవి. హోమ్ దగ్గర కూడా వేసుకోవచ్చు, ఇవి ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi number ఇస్తాను మీకు. ఇంక ఇవన్నీ సపోటా ప్లాంట్స్. ఇవి కాలాపత్తి రకం వెరైటీ. ఫ్రూటింగ్ కూడా వచ్చినాయి ప్లాంట్స్.
ఇవి పెద్ద సైజు బ్యాగ్.
ఇప్పుడు చూపిస్తున్న కాలాపత్తి సపోటాలేమో బిగ్ సైజ్ ప్లాంట్స్ ఇవి. చూడండి, ఫోర్ ఫీట్ హైట్ వరకు ఉన్నాయి ప్లాంట్స్. ఇటువంటి బ్యాగ్లో వస్తాయి మీకు. ఇవేమో చిన్న సైజు ప్లాంట్స్. ఇంకో కొన్ని ప్లాంట్స్కి అయితే ఫ్రూటింగ్ కూడా వచ్చినాయి. ఇంక ఇప్పుడు చూపిస్తున్నవి నేరేడు చెట్లు ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్న అశోక ప్లాంట్స్. ఇవి ఎక్కువగా షేడ్ ప్లాంట్స్గా యూజ్ చేస్తారు. రెవెన్యూ ప్లాంట్స్ ఇవి.
ఈ ప్లాంట్స్ని ఎక్కువగా మనం పార్క్స్లోని, పబ్లిక్ స్పేసెస్, స్కూల్స్లో ఎక్కువగా చూడవచ్చు. త్రూ అవుట్ the year పచ్చ కలర్లోనే ఉంటాయి దీని లీవ్స్. ఎయిర్ పొల్యూషన్, టెంపరేచర్ను కూడా కంట్రోల్ చేస్తాయి. Twenty to thirty feet height grow అవుతాయి. లో మెయింటెనెన్స్ ప్లాంట్, చాలా తక్కువగా మనం మెయింటైన్ చేయవచ్చు. ఎక్కువ సంవత్సరాలు కూడా సస్టైన్ అవుతాయి.
ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి రావి చెట్లు. ఎవెన్యూ ప్లాంట్స్, షేడ్స్ ప్లాంట్స్ మాట ఇవి. నీడని ఎక్కువగా ఇస్తాయి కదా.
మనం ఎక్కువగా టెంపుల్స్లో అది చూడవచ్చు ఈ ప్లాంట్స్ని. రావి చెట్లు మన ఇండియన్ కల్చర్లో చాలా ఎక్కువగా ఉంటాయి ఈ ప్లాంట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నవి టేక్ టేక్ వుడ్ చెట్లు. ఇవి వుడ్కి ఎక్కువగా యూజ్ చేస్తారు కమర్షియల్ క్రాప్గా. మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే ప్లీజ్ రీచ్ అవుట్ అస్. నేను కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్పై ఇస్తాను.